నేను ఇందాక నుంచి అసలు రికార్డింగ్ ఆన్ చేయకుండా ఇలా చూపించాను.
గోడ దూకొచ్చింది మేడం. చేతి కట్టేసి బాబా బాబా అని డాక్టర్ ఒళ్ళంతా తిప్పేసి కాలేజీతో ఆడవాళ్ళందరూ దొబ్బి జాయిగా ఇక్కడ ఆటో ఎత్తేసి వచ్చి నన్ను చూసి బీపీ బాగానే ఉంది, షుగర్ బాగానే ఉంది, ఏంటి గుండెలో నొప్పి వస్తుందని పడిపోయాడు ఏంటో కొంచెం చూడండి అంటే షుగర్ వ్యవస్థ చూసింది కానీ గుండె చూడలేదు.
ఏమి చూడండి.
వాట్సాప్లో పెట్టానండి, మేడం కూడా వస్తారండి. అంతే మేడం గారు ఎక్కడ నేను రూమ్లో వైద్యం చేస్తానంటుంది. నువ్వు రూమ్లో ఏ వైద్యం చేస్తానో చూపించుకున్నాను నేను.
బయట ఓపీ చూసుకుంటున్నారు.
పేషెంట్కి చెమటలు పట్టేసి కింద పడిపోయి గుండె నొప్పి చెయ్యి లాగేస్తుందంటే ట్రీట్మెంట్ బీపీ షుగర్ చూసి వదిలేస్తారా?
వదిలేశారు.
మేడం రారా? సీరియస్ కేసు అయితే రారా? పేదోడు ఎలా బతకాలన్నయ్య?
రావడం కాదమ్మా, ఇక్కడే ఉండాలి కదా.
లేనోడు ఎలా బతకాలి? అసలు గవర్నమెంట్ హాస్పిటల్ మెంబర్ రావాలి ఇప్పుడు.
డాక్ డాక్ doctor ఇక్కడే అలా కదా, డాక్టర్ ఇక్కడే ఉండాలా?
లేరని ఆయన చనిపోయాకనే వచ్చింది ఆవిడ.
ఉంటే బతికాను కదా నువ్వు ఇవాళ నువ్వు ఇంకో హాస్పిటల్ కానీ చూపించుకోవద్దాం, వైద్యం చేయించుకుందాం.
ట్రీట్మెంట్ అంటే పోనీ మేడం లేదు తీసుకెళ్ళిపోయిందంటే ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతానయ్యా.
మానసిక మనిషి పోను చెప్తాను మర్చిపోవద్దాం. కొన్ని నల్లోడు గిల్లోడు అంటే ముసలోడు అంటే పోనీ పోనీ అనుకుందు.
నియోజకవర్గం సామర్లకోట కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో వైద్యుల నిర్లక్ష్యం వలన, డ్యూటీలో ఉండవలసినటువంటి వైద్యులు అందుబాటులో లేకపోవడం వలన, సరైన వైద్యం అందలేక ఈరోజు ఒక వ్యక్తి మరణించడం జరిగింది. ఈ ఇది మొదటిసారి కాదు. ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఇటువంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి. ఉండవలసిన డాక్టర్లు కూడా ఈరోజు అందుబాటులో లేకుండా వాళ్ళకి సంబంధించిన హాస్పిటల్లో ఆ యొక్క సేవలు అందించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలను పట్టించుకోకుండా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఈరోజు ఆయన ఈరోజు హాస్పిటల్లో జాయిన్ అయ్యి సుమారు యాభై నిమిషాలు అరవై నిమిషాలు అందుబాటులో లేక సరైన వైద్యం అందుక చనిపోతే ఇక్కడ ఉన్నటువంటి ట్రైనీ డాక్టర్లు ఇక్కడ ఉన్నటువంటి డ్యూటీ డాక్టర్కి వాట్సాప్లో ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఇక్కడ ఉన్నటువంటి రిపోర్ట్స్ అన్ని పంపించి అక్కడ నుంచి ఈరోజు వాట్సాప్ వైద్యం జరుగుతూ ఉంది. ఈరోజు సెల్ ఫోన్ కనిపెట్టిన వాడు మహా మేధావి. ఈరోజు మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ కూడా వాట్సాప్ ద్వారా ప్రతి సేవను అందజేస్తాం అనుకుంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఓ సూపర్ అనుకున్నారు. కానీ ఈరోజు వైద్యం కూడా ఈరోజు వాట్సాప్లో అందజేసే పరిస్థితి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారికి కానీ మిగిలిన వైద్య అధికారులకు కూడా దీని గురించి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి బంధువులందరూ కూడా దీనికి సంబంధించిన వైద్యుల్ని సస్పెండ్ చేసి సస్పెండ్ చేయడం అని కోరడం కూడా జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు ఎవరు అందుబాటులో లేరో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయవలసిందిగా, అలాగే కుటుంబ బాధితులను కూడా ఆదుకోవాల్సిందిగా ఈరోజు ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి డాక్టర్ గారు.